అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే భోగి, సంక్రాంతి, కనుమ పండగ రోజు మనం తప్పకుండా పాటించవలసిన నియమాలు ఏమిటి, ఒకవేళ మనం ఈ నియమాలను గనక పాటించకపోతే మన ఇంటికి కీడు అనేది జరుగుతుందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. అలానే భోగి రోజు తప్పకుండా ఏమి తినాలి, కనుమ రోజు తప్పకుండా ఏ పనులు చేయాలి, సంక్రాంతి రోజు తప్పకుండా ఏ పనులు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చూసుకుంటే ఈ సంక్రాంతి పండగ అనేది చాలా పెద్ద పండగగా మనం భావిస్తూ ఉంటాము. అయితే ఈ సంక్రాంతి పండగకి కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మన ఇంట్లో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి నియమాలను పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మన ఇంటికి కీడే జరుగుతుందండి. కాబట్టి సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. మకర సంక్రాంతి ముందు రోజు అంటే భోగి రోజు ఈ విధంగా భోగి మంటలు వేసుకొని అందులో చక్కగా వేడి నీటిని కాచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు అందులో నువ్వులను వేసుకొని చేస్తే చాలా మంచిదండి. అలానే తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగి పండ్లను వేసుకొని తలస్నానం చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అలానే ఈ సంక్రాంతి పండగ వస్తే చాలండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళి చక్కగా పల్లెటూర్లలో ఈ భోగి మంటలు వేసుకొని చక్కగా ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారము ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా భోగి మంటలను వేసుకోవాలండి. ఈ మంటలు వేయటం వలన మనకి మహాయజ్ఞం చేసినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. అలానే మన ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేయాలండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము తొలగిపోతుందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఉన్న పాత వస్తువులని భోగి మంటల్లో తప్పకుండా వేయాలి. ఒకవేళ మీలో ఎవరైనా కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులని అంటే పాత వస్తువుల్ని భోగి మంటల్లో వేయకపోతే ఆ ఇంట్లోకి ఖచ్చితంగా దరిద్ర దేవత ప్రవేశించి ఆ ఇంటికి కీడు అనేది జరుగుతుందండి. అలానే భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడ ఉండే బూడిద భస్మాన్ని తీసుకొని మన నుదుటిన అనేది పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి మంచి ఫలితం అనేది దక్కుతుందండి. అలానే చిన్న పిల్లలకి ఈ సంక్రాంతి పండగ రోజు, భోగి పండగ రోజు తలపై చక్కగా భోగి పండ్లు కూడా పోస్తూ ఉంటారు. ఈ విధంగా భోగి పండగ రోజు భోగి పండ్లను పొయ్యటం వలన ఆ పిల్లలకి ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుందండి. తల పై భాగంలో ఉన్న బ్రహ్మరథం ఉంటుంది కాబట్టి దానిపైన భోగి పండ్లు పొయ్యటం వలన పిల్లలకి తెలివితేటలు, మేధస్సు అని పెరుగుతాయని మనకి పెద్దలు కూడా చెబుతూ ఉంటారు.
అలానే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కూడా మనకి తప్పకుండా లభిస్తాయని మనం పన్నెండేళ్ల లోపు పిల్లలకి చక్కగా తలపై భోగి పండ్లను పోస్తూ ఉంటాము. భోగి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నువ్వులు మరియు బెల్లం కలిపి చక్కగా వాటిని తీసుకోవాలి. వాటిని తినటం వల్ల మనకి మంచి అనేది జరుగుతుంది. అలానే భోగి రోజున నువ్వులని దానం చేస్తే కూడా మనకి అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అలానే భోగి తర్వాత మనకి మకర సంక్రాంతి పండగ అనేది వస్తుంది కదండి. ఈ మకర సంక్రాంతి పండగ రోజు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా తలస్నానం చెయ్యాలండి. ఈ రోజున పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. ఒకవేళ స్నానం చేయకుండా ఎవరైనా ఈ సంక్రాంతి పండగ రోజు ఆహారాన్ని తీసుకున్నట్లయితే వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా దరిద్రం అనేది ఏర్పడి వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా కీడు అనేది జరుగుతుందండి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా సూర్య భగవానుడికి నీటిని చక్కగా సమర్పించాలి. సూర్య భగవానుడికి చక్కగా నమస్కారం కూడా చేసుకోవాలండి. ఈ విధంగా సూర్య భగవానుడిని మనము ప్రత్యక్ష దైవంగా భావిస్తాము కాబట్టి స్నానం చేసినాక సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం వలన మనకి ధనలాభం అనేది కలుగుతుంది. అలానే ఈ సంవత్సరం కూడా మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు సున్నిపిండితో స్నానం చేయాలండి. సంక్రాంతి పండగ రోజు ఇలా స్నానం చేస్తే మన జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. మన జాతకంలో అదృష్టం కూడా పెరుగుతుందండి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు చక్కగా గుమ్మానికి బంతి పూలతో అందంగా అలంకరించి మామిడి తోరణాలను కట్టి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ఇంటిపైన మన అదేవిధంగా ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా గడప పూజ అనేది చేసుకోవాలండి. గడప పూజ చేస్తే మనం లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసినట్లే. ఎందుకంటే మన ఇంటి సింహద్వారాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అందుకోసం గడప పైన ఎవ్వరూ కూర్చోకూడదు, నించోకూడదు, కాలు పెట్టకూడదు అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఈ గడపని మనం ఎప్పుడు పచ్చగా ఉండేలా చూసుకోవాలి. చాలామంది గుమ్మానికి పెయింట్ అనేది ఉంటుంది కాబట్టి పసుపు రాయకుండా అలానే కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారండి. అలా చాలా తప్పండి అలా చేయటం అనేది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించాలి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఈ విధంగా గుమ్మానికి మనము బూడిద గుమ్మడికాయని కట్టుకోవటం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంటికి నరదిష్టి తగలకుండా ఉంటుంది. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి మంచి ఫలితాలు అనేది ఉంటాయండి.
అలానే ఈరోజు శివాభిషేకం చేస్తే కూడా మనకి మంచి ఫలితం అనేది లభిస్తుంది. శివుడికి అభిషేకం చేయలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినా కూడా మనకి మంచి ఫలితాలు ఉంటాయి. సంక్రాంతి పండగ రోజు పొరపాటున కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి తినకుండా ఉండటమే మంచిదండి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలతో దానం అనేది చేపించండి. పిల్లలతో దానం చేపించటం వలన వాళ్ళకి మంచి భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది. అలానే సంక్రాంతి పండగ రోజు రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. అలానే మన పూర్వీకుల ఆత్మశాంతి కోసం తప్పకుండా వాళ్ళని చక్కగా పూజించి వాళ్ళకి పిండ ప్రదానం చేయటం కానీ, బట్టలు పెట్టడం వంటివి కానీ తప్పకుండా చెయ్యాలండి. ఈ విధంగా చేస్తేనే మనకి మన పితృదేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. మన పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ విధంగా చెయ్యటం వలన సకల శుభాలు కూడా కలుగుతాయండి. అలానే ఈ సంక్రాంతి పండుగ రోజు మీ పితృదేవతకి బట్టలు ఎలా పెట్టుకోవాలి, వాళ్ళకి పూజ ఎలా చేసుకోవాలో మీకు తెలియకపోతే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. వీడియో చూసి మీరు కూడా మీ పితృదేవతలకి చక్కగా బట్టలు పెట్టి వాళ్ళకి చెయ్యవలసిన కార్యక్రమాలన్నింటినీ చక్కగా జరుపుకోండి. అలానే సంక్రాంతి తర్వాత రోజు మనకి భోగి పండుగ వస్తుంది కదండి. దీనిని పశువుల పండుగ అని అంటారు కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజు గోమాతని పూజిస్తే మనకి అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఈ సంక్రాంతి పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారని మనం నమ్ముతూ ఉంటాము. అందుకోసం ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా వాళ్ళ పితృదేవతల్ని పూజించాలి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా మాంసాహారాన్ని వండుకుంటారు కాబట్టి గారెలు కానీ మాంసాహారం కానీ మన పెద్దలకి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. అలానే ఈ కనుమ రోజు మన ఇంటి ముందు తప్పకుండా మనం రథం ముగ్గు వేసుకోవాలి. ముక్కోటి దేవతలు కొలువు ఉన్న గోమాతని కూడా ఈ కనుమ పండగ రోజు పూజిస్తే మనకి సకల శుభాలు కలుగుతాయి. అలానే మనకి ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి మన ఇంటిపై ఎప్పుడూ దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుందండి. అందువలన ప్రతి ఒక్కళ్ళు గోవులను పూజించటం అలవాటు చేసుకోవాలి. అలానే గోవులకి ఆహారాన్ని అందించటము, పక్షులకి బియ్యం వేయటం వలన మన పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ కనుమ పండగ రోజు మినపగారెలను ఖచ్చితంగా తినాలండి. ఈ విధంగా చేయటం వలన మనకి మంచి జరుగుతుంది అని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంక్రాంతి పండగకి కానీ, భోగి పండగకి కానీ, కనుమ పండగ కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అలానే కనుమ రోజు పొరపాటున కూడా ప్రయాణాలు మాత్రం చెయ్యమాకండి. ఒకవేళ పొరపాటున మీలో ఎవరైనా చెప్పిన మాట వినకుండా ఈ కనుమ పండుగ రోజు ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరుగుతాయని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. మన పెద్దలు ఏ మాట చెప్పినా కూడా మన మంచికే కదండి. పెద్దల మాట చద్దన్నం మూట అని ఊరికనే చెప్పలేదు. అందుకోసం మనం పెద్దలు చెప్పిన ఆచార వ్యవహారాలను తప్పకుండా పాటిస్తేనే మనకి మంచి ఫలితాలు కలుగుతాయండి. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.